Nellore జిల్లా సంగం మండలంలో పలు లోతట్టు ప్రాంతాలను తహసీల్దార్ సోమ్లానాయక్, ఎస్ఐ రాజేష్ పరిశీలించారు. కోలగట్ల గ్రామంలోని ఎస్సీ కాలనీని పరిశీలించి భారీ వర్షాలకు అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు అవగాహన కల్పించారు. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా వెంటనే తమకు సమాచారం అందించాలని సూచించారు. అదేవిధంగా పెరమన గ్రామం వద్ద ఉద్రిక్తంగా ప్రవహిస్తున్న బీరాపేరు వాగును పరిశీలించారు. అనంతరం వంకలు గ్రామంలో కలుజును పరిశీలించారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అత్యవసరమైతే తప్ప రాకపోకలను వాయిదా వేసుకోవాలని తెలియజేశారు.
ఎక్కడికి వెళ్తే మా వాడిని ఒకటి పంపిస్తాను, కలారికి మాట. ఇప్పుడు ఒక ఏదో ఒక ఇంచన్న అది కనుక ఉండుంటే అసలు ఈ ప్రాబ్లం కూడా ఉండేది కాదు. గేట్లు ఉన్నాయి ఆల్రెడీ డెబ్బై తొమ్మిది గేట్లు తీసేసి ఉన్నాం. ప్రతిరోజు ఇప్పుడు నిన్న యాభై వేల క్యూ సరే నాకేదున్నా నా నెంబర్ ఉందిగా. ఈ మామూలుగా ఇప్పుడు ఈ అడ్డ. అందరికీ నమస్కారం. సంగం మండల పరిధిలోని గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి. ప్రజెంట్ భారీ వర్షాల కారణంగా నీళ్లు ఎక్కడికక్కడ వాగులు వంకలు పొంగుతున్నాయి. కావున ప్రజలందరూ ప్రజలందరూ అలర్ట్ గా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మరీ ముఖ్యంగా మన పెరమన ఏదైతే కలుజు ఉందో ఆ కలుజు గాని, లేదు మన తలుపురుపాడు చెన్నవరప్పాడు కలుజు, అలాగే మన వంగల్లు వద్ద హరిజనవాడకి అలాగే మెయిన్ విలేజ్ లోకి వచ్చే కలుజు, ఈ రెండు కలుజుల వద్ద అప్రమత్తంగా ఉండాలి. అలాగే మన పోలీస్ శాఖ వారు, అలాగే మన రెవెన్యూ శాఖ, మన ఎంఆర్ఓ గారి సహాయంతో విఆర్ఓ అందరినీ అక్కడ మనం పటిష్టంగా ఏర్పాటు చేసుకుని ఉన్నాము. ఏదైనా పొంగే పని అయితే వెంటనే మనం అలర్ట్ అయ్యి ఆ రోడ్డుని పూర్తిగా బ్లాక్ చేస్తాము. సో ముందుగానే ప్రజలకు తెలియజేస్తున్నాము. ఈ పరిస్థితుల కారణంగా ప్రజలు వాళ్ళ యొక్క ప్రయాణాలు ఏమన్నా ఉంటే వాటిని తదుపరిగా వాయిదా వేసుకోవాలని కోరుకుంటున్నాము. ప్రెసెంట్ అయితే మండలంలో ఎక్కడ రోడ్ బ్లాక్ చేసే పరిస్థితి అయితే లేదు. అన్ని దగ్గరలో వాటర్ కింద నుంచే వెళ్తుంది, ఇబ్బంది ఏం లేదు. అలాగే మనకి పెన్నా పెన్నా నదికి ఎక్కువ వాటర్ అయితే వస్తూ ఉంది కాబట్టి వేర్లగుడిపాడు, కోలగడ్డ, అరుంధతివాడ, మన మిగతా ఏవైతే గ్రామాలు పడమటిపాలెం, పల్లిపాలెం, కింద మకాపురం, అన్నారెడ్డిపాలెం అన్ని గ్రామాలని పరిశీలించాము. ప్రెసెంట్ అయితే ఇబ్బంది లేదు. ప్రజలందరినీ అప్రమత్తం చేస్తున్నాము. అలాగే జేసీబీ ఇవన్నీ ఏర్పాటు చేసుకుని ఉన్నాము. ఏవైనా ఎటువంటి పరిస్థితికైనా సిద్ధంగా ఉండాలని మేము అప్రమత్తంగా ఉన్నాము. కాబట్టి ప్రజలు కూడా గమనించి సహకరించాలని కోరుకుంటున్నాము.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ Doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్, డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.